ఏం పేరే?
బాలయ్య.
ఏంది ప్రాబ్లం ఏంది?
మనకు మన రైల్వే ట్రాక్ కాడికి వెళ్ళి మన నింగడిపల్లి పానా దాకా మనకు గొలుసున్నర జాగా ఉంటుంది. ఏంది పానాది రోడ్డు. ఆ రోడ్డును మొత్తం వీళ్ళు ఎంచర్ చేసే వాళ్ళు మొత్తం ఆక్రమించుకొని మొత్తము మా పేదలకు మొత్తం ఇబ్బంది చేస్తారు, తోవలు లేకుండా. మాకు అదే రోడ్డు కావాలని మేము కోరుతున్నాం.
గ్రామస్తులకు రోడ్డు కావాలన్నా?
గ్రామస్తుల రోడ్డు.
ఎంత రోడ్డు ఉండే?
అది గొలుసున్నర ఉంటుంది. ఎట్లా వెనకటి రోడ్ ఇప్పటిగా జమానా నైజాం కాలం అది. అది పాలట దాకా ఉన్నది కానీ మనకు నింగడిపల్లి వరకే బుర్జు కాడికి ఉన్నది. మాకు ఐడియా తెలుసు. ఆ నింగడిపల్లి పాలనకి వెళ్ళి మళ్ళీ నింగడిపల్లి మీకు కూడా పోయిన రోజులు ఉన్నాయి. అది
ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం అది?
ఉండొచ్చు, ఒక ఇంచుమించు 5-6 ఎకరాల దాకా రావచ్చు. 5 నుంచి 10 దాకా వస్తుంది అనుకుందాం.
అయితే ఏ ఊరికి సంబంధించింది అన్నావు?
గొలుసున్నర అంటే తక్కువ ఎంత. ఇప్పుడు రాయలి సంబంధించింది, ఆడ నుంచి నింగడిపల్లి సంబంధించింది, బ్రాహ్మణపల్లి సంబంధించింది, అది వెంకటాపూర్ సంబంధించింది.
అది నక్ష రోడ్ ఉన్నది, నక్ష రోడ్ ఉన్నది.
నక్ష రోడ్డు, నక్షలు మొత్తం మీద
ఆ నక్ష రోడ్ కాకుండా రైల్వే ట్రాక్ నుంచి ఇస్తామంటారు. మనకు రేపు పొద్దున్న ఫ్యూచర్లో నక్ష రోడ్ పనిస్తుంది కానీ ఇది వాళ్ళు చేసే వెంచర్లో పని చేయదు కదా.
పనిచేయదు కదా మాకు.
మనకు నక్ష రోడే మనకు ఎప్పటికైనా ఉంటుంది కదా.
రేపు నక్షలు ఉంటే కొట్లాడగలుగుతాం.
నక్ష రోడ్ గురించి కొట్లాడాలని అంతే. మాకు నక్ష రోడ్ కావాలి, అక్కడ భూమి ఉంది కాబట్టి మాకు ఇట్లా ఆ నక్ష రోడ్ తీస్తే మాకు ఇట్లా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. అధికారులకు ఇచ్చినా కానీ పట్టించుకోవట్లేరు.
పట్టించుకోవట్లేరు. ఎవరెవరికి ఇచ్చారు?
4-5 సార్లు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము, ఇది ఎవరికి ఆర్డీఓకి ఇచ్చాను, ఎంఆర్ఓకి ఇచ్చాను.
ఇరిగేషన్కి ఇచ్చారా? రెవెన్యూకి ఇచ్చారా?
వాళ్ళు ఏమన్నా అంటారు, మీరు కంప్లైంట్ ఇస్తారు కానీ ముందుకు రారు. మేము ముందుకు వచ్చినా కానీ వాళ్ళు మీరు ఆయల్లో కంప్లైంట్ ఇస్తారు కానీ ముందుకు రారండి అని అన్నది మేడమే అన్నారు. అయినా కానీ మేము ముందుకు వచ్చినా కానీ ఆమె వాళ్ళు యాక్షన్ తీసుకోలేకపోతారు. ఏ విషయమైనా సరే. ఇందాక మీరు 4-5 కంప్లైంట్లు ఇచ్చింటాం, మీరు కంప్లైంట్ ఇస్తారు కానీ ముంగడు రారు.
ఇంకే అంటే
మేము ముంగడికి వస్తున్నాం నాయన అన్నా కానీ వాళ్ళు ఇప్పుడు మా యాక్షన్ తీసుకుంటలేరు. ఇప్పుడు అధికారులు తప్పనాలా లేకుంటే మా తప్పనాలా అర్థమవుతుంది.
ఇప్పుడు మీ గ్రామానికి సంబంధించి ఏం కావాలి మీకు ఇప్పుడు?
ఏం లేదు, మాకు నక్ష రోడ్డు వెంకటాపురం నుంచి నింగడపల్లి వరకు నక్ష రోడ్డు ఉంది.
ఆ నక్షలు రోడే కావాలి. ఆ రోడ్లు
రావెల్లికి సంబంధించింది, ఇది మా అక్కడ గుళ్ళు మనకు రైతులకు సంబంధించిన మెయిన్ నక్ష రోడ్డు ఉంది. ఆ నక్ష రోడ్డు గురించి మాకు కావాలని, నక్ష రోడ్డు గురించి మాకు కావాలి.
ఎఫ్టీఎల్ ఏమో మట్టి కొట్టిరని అన్నారు. ఎఫ్టీఎల్
నెక్స్ట్ ఇయర్లో మట్టి కొట్టిర్రు, యాక్షన్ తీసుకుంటా అన్నారు. వాళ్ళు తీసుకుంటారు కానీ తీసుకోలేదు. మరి వాళ్ళది ఏందో తెలియదు నాకు. మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాము, అన్ని రిసీవ్ చేసుకున్నాం. కానీ
ఎన్ని కుంటలు కబ్జా కావచ్చు దగ్గర దగ్గర ఆ వెంచర్లో?
ఆ వెంచర్లో అంటే గవర్నమెంట్ భూమి ఉన్నదండి, పరంపోగు జాగానే.
ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం పరంపకు?
అంజాదా ఒకటి 8 ఎకరాలు, ఒకటి 14 ఎకరాలు అనుకుంటా. అది మనకు అంత ఐడియా లేదు. నక్ష రోడ్ మాత్రం ఐడియా ఉంది మనకు, మ్యాప్ గిట్ల అన్నీ ఉన్నాయి.
గురిపిల కుంట కూడా పరంపోయి
పూర్తి ఎంక్వైరీ చేసి చేయాలంటారా?
చెయ్యాలి మనం.
చేయాలి.
మేము సర్వేని కట్టి మాకు నక్ష రోడ్ తీసేయమని మేము రాసి ఇచ్చినాము.
మనకి మేము ఏదైతే రోడ్డు ఉందో ఈ పాత పాన అది ఏదైతే ఉంటుందో అదే రోడ్డు ఇవ్వాలి. వాళ్ళు ఆ కట్టకెళ్ళి ఇస్తాము, మేము ఇక్కడికి వెళ్ళి ఇస్తామంటే మనకు సంబంధం లేదు. అది నింగడిపల్లికి వెళ్ళి మళ్ళీ మనం ఏడికి టోల్గేట్ కాడికి వెళ్ళే రోడ్ అవుతుంది. అది పెద్ద రోడ్ అది.
నక్షల బాధ అది మాకు అప్పటి జమానా నుంచి ఉన్నది. మేము ఎడ్ల బండతో కొట్టినాం. ఎడ్ల బండతోటి కూడా మేము కంకులు అవి నింపుకొని నింగడిపల్లి నుంచి తీసుకొని మళ్ళీ రాయలకు వచ్చినాం. వాళ్ళు నింగడ పాలాటోళ్ళు అటుపోదురు. మన శమాస్పల్లిలో కూడా సంబంధించిన రోడ్ అది. మళ్ళీ ఆ గేట్లకి వెళ్ళి వెళ్ళిపోదురు. మన ఏది నింగడిపల్లి దగ్గర గేట్ ఉంటుంది, ఆ గేట్లకి వెళ్ళిపోయిన తొవ్వలు ఉన్నాయి. కానీ వీళ్ళు మొత్తం ఆక్రమిస్తారు, వీళ్ళు ఎంచర్ చేసి. అదొకటి మాకు సాయం చేయాలి గవర్నమెంట్, అంతే.
అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలంటారు.
చర్యలు తీసుకోవాలి.